ఇండిగోకి డీజీసీఏ కొన్ని వెసులుబాట్లు ఇవ్వడంపై పైలట్ల సమాఖ్య ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ప్రయాణికుల భద్రత విషయంలో ఇది సరైన నిర్ణయం కాదని ఆందోళన వ్యక్తం చేసింది. ఇండిగో కావాలనే పైలట్ల కొరతను క్రియేట్ చేస్తోందని, ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటమాడటం సరికాదని చెబుతోంది పైలట్ల సమాఖ్య. ఇండిగోకి డీజీసీఏ కొన్ని వెసులుబాట్లు ఇవ్వడంపై పైలట్ల సమాఖ్య ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ప్రయాణికుల భద్రతా విషయంలో ఇది సరైన నిర్ణయం కాదని ఆందోళన వ్యక్తం చేసింది. ఇండిగో కావాలనే పైలట్ల కొరతను క్రియేట్ చేస్తోందని, ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటమాడటం సరికాదని చెబుతోంది పైలట్ల సమాఖ్య. డీజీసీఏ విధించిన కొత్త నిబంధనలే ఇండిగో సంక్షోభానికి కారణమయ్యాయి. Pilot fatigue management duty time కొత్త నిబంధనలు అమల్లోకి రావడంతో ఇండిగో ఎయిర్లైన్స్ కి కష్టాలు తప్పలేదు. ఇంతకీ కొత్త డీజీసీఏ నిబంధనలేంటో ఒకసారి చూద్దాం. రూల్ ప్రకారం పైలట్లకు వారానికి ముప్పై ఆరు గంటల బదులు నలభై ఎనిమిది గంటల విశ్రాంతి తప్పనిసరి చేశారు. ఇప్పుడు అది సడలించారు. నైట్ డ్యూటీ డెఫినేషన్ మార్చారు. రాత్రి పన్నెండు నుంచి ఉదయం ఆరు వరకు జరిగిన ప్రతి డ్యూటీని నైట్ షిఫ్ట్ గానే పరిగణిస్తారు. ఇప్పుడు ఆ రూల్ మార్చారు. ఒక పైలట్ కి వారానికి రెండు నైట్ ల్యాండింగ్స్ మాత్రమే చేసేలా రూల్ పెట్టారు. అంతకుముందు ఆరు ల్యాండింగ్స్ చేసేవారు. రాత్రి డ్యూటీ అంటే ఎక్కువ గంటలు పనిచేయడానికి అనుమతి లేదు. ఇప్పుడు కొంచెం రిలీఫ్ ఇచ్చారు. పదిహేను రోజుల ముందుగానే రోస్టర్ ఫైనల్ చేయాలనే మార్పుని కఠినంగా మార్చారు. ఇప్పుడు సడలించారు. ఈ నిబంధనలను పాటించడానికి మూడు నుంచి ఇరవై శాతం ఎక్కువ పైలట్ క్రూ కావాలి. ఈ రూల్స్ ఎయిర్లైన్స్ ని ఇబ్బంది పెడుతున్నాయి.
డీజీసీఏ కొత్త నిబంధనలతో పైలట్ల కొరత తీవ్రంగా పెరిగింది. ప్రత్యేకంగా ఇండిగో చాలా లీన్ స్టాఫింగ్, అంటే తక్కువ పైలట్ల మీద నడిపించేది. కొత్త నిబంధనలు పెట్టేసరికి ఇదొక పెద్ద సమస్యగా తయారైంది. అందుకే ఒక్కసారిగా వందల విమానాలు రద్దయ్యాయి. కొన్ని ఆలస్యంగా నడిచాయి. రాత్రి ఫ్లైట్స్ పై ఎక్కువగా ప్రభావం పడింది. ఇండియాలో ఇండిగో నైట్ ఫ్లైట్స్ చాలానే ఉంటాయి. తెల్లవారుజామున కూడా నడిపిస్తుంది. సడన్ గా కొత్త రూల్స్ రావడంతో అన్ని ఫ్లైట్స్ నడపడానికి డ్యూటీ గంటలు, ల్యాండింగ్ లిమిట్స్ సరిపోలేదు. ఫలితంగా నైట్ ఫ్లైట్స్ భారీగా తగ్గించాల్సి వచ్చింది. ఖర్చులు పెరిగిపోయాయి. కొత్త నిబంధనలు పాటించాలంటే ఇండిగోకి పైలట్ల సంఖ్య పెరగాలి, క్యాబిన్ క్రూ పెంచాలి, సేఫ్టీ, రోస్టర్ సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ చేయాలి. వీటన్నింటినీ చేయాలంటే ఖర్చు తడిసి మోపెడవుతుంది. ఇది ముఖ్యంగా లో కాస్ట్ క్యారియర్స్ అయిన ఇండిగో, ఆకాశకు గుదిబండగా మారింది. వీటన్నింటి ఫలితమే ఫ్లైట్స్ క్యాన్సిలేషన్స్. నాలుగు రోజుల్లో ఇండిగో దాదాపు రోజుకి ఐదు వందల విమానాలు రద్దు చేసింది. ఆపరేషన్స్ మొత్తం దెబ్బతిన్నాయి. అయితే డీజీసీఏ ఈ కొత్త రూల్స్ తో ఇండిగోనే ఎక్కువగా ప్రభావితమైంది. ఎందుకంటే ఇది దేశంలోనే అతిపెద్ద ఎయిర్లైన్. ఎక్కువ ఫ్లైట్స్ ఉన్నది ఆ సంస్థకే. ఎక్కువ నైట్ ఆపరేషన్స్ చేసేది ఇండిగోనే. బఫర్ పైలట్స్ చాలా తక్కువగా ఉంది కూడా ఆ సంస్థకే. నైట్ హెవీ స్కెడ్యూల్ ఉండేది ఇండిగోకే. ఈ క్రమంలో డీజీసీఏ కొత్త నిబంధనలు ఇండిగోని ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరి చేశాయి. సరైన మ్యాన్ పవర్ ప్లాన్ చేయలేక చేతులెత్తేసింది. అందుకే అది ఇతర ఎయిర్లైన్స్ కంటే ఎక్కువగా దెబ్బతింది. అయితే ఇండిగో సంక్షోభాన్ని కేంద్రం సీరియస్ గా తీసుకుంది. వందలాది విమానాలు రద్దవటం, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉండటంతో తీవ్రంగా స్పందించింది కేంద్రం. ఇండిగో సంక్షోభంపై ఉన్నత స్థాయి దర్యాప్తునకు ఆదేశించింది. సంక్షోభానికి కారకులైన వారిని కఠినంగా శిక్షిస్తామని హెచ్చరించింది. మూడు రోజులుగా ఇండిగో విమాన సర్వీసెస్ లో అంతరాయం ఏర్పడింది. వందలాది విమానాలు రద్దయ్యాయి. చివరి నిమిషంలో ఫ్లైట్స్ క్యాన్సిల్ కావడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. దీంతో పరిస్థితి గందరగోళంగా మారింది. సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతుందనే దానిపై కూడా ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. దీంతో కేంద్రం సీరియస్ అయింది.
ఇండిగో ఎఫెక్ట్తో దేశంలో విమాన టికెట్ల ధరలు ఆకాశాన్నంటాయి. టికెట్ రేట్స్ డబుల్ ట్రిపుల్ కావడంతో ప్రయాణికుల జేబులకు చిల్లులు పడుతున్నాయి. దేశంలోనే అత్యంత రద్దీ మార్గాల్లో ఒకటి ముంబై ఢిల్లీ. ఈ మార్గంలో విమానం టికెట్ ధరలు అమాంతం పెరిగిపోయాయి. ముంబై ఢిల్లీ, ఢిల్లీ ముంబై మార్గంలో పలు ఎయిర్లైన్స్ టికెట్ ధరలు ఇరవై వేల నుంచి నలభై వేల వరకు ఉన్నాయి. మిగిలిన మార్గాల్లోనూ దాదాపు సేమ్ సిచ్యువేషన్. అయితే సాధారణ సమయాల్లో ఢిల్లీ ముంబై రౌండ్ ట్రిప్ టికెట్ ధరలు చివరి నిమిషంలో బుక్ చేసుకున్న దాదాపు ఇరవై వేల రూపాయలే ఉండేది. ఇప్పుడు ఆ ధర ఏకంగా అరవై వేల వరకు పెరిగింది. ముంబై శ్రీనగర్ మార్గంలో సాధారణ రోజుల్లో పదివేలుండే టికెట్ ధర ఇప్పుడు ఏకంగా అరవై రెండు వేలకు పెరిగింది. రౌండ్ ట్రిప్ అయితే దాదాపు తొంభై రెండు వేలకు చేరింది. భారత్లో అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో కంపెనీ వెబ్సైట్ ప్రకారం రోజుకి దాదాపు రెండు వేల రెండు వందల విమాన సర్వీసెస్ ని నడుపుతోంది. ఎయిర్ ఇండియాతో పోలిస్తే ఇది రెండింతలు. అలాంటి ఎయిర్లైన్ ఇప్పుడు సాంకేతిక సమస్యలు, సిబ్బందికి సంబంధించిన కొత్త రోస్టర్ నియమాలు తదితర కారణాలతో ఇబ్బందులు ఎదుర్కొంటోంది. దీంతో ఇవాళ దాదాపు ఐదు వందల విమానాలను రద్దు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికే ఢిల్లీ, హైదరాబాద్, చెన్నై సహా పలు విమానాశ్రయాల్లో ఇండిగో విమాన సర్వీసెస్ రద్దయ్యాయి.